కొత్తపల్లి మండల్ రేకుర్తి గ్రామంలో సర్వే నంబర్ 156లో 1 ఎకరం 20 గుంటల జాగా షేఖాన్ దగ్గర నేను, నా దోస్తు లక్ష్మారెడ్డి గారు ఇద్దరు కలిసి సేల్ డీల్ చేసుకున్నాం. నా పేరు అబ్దుల్ మజీద్ సార్. దానికి సర్వే నంబర్ 20కి తీసుకొచ్చి 156కు సర్వే నంబర్ 20 తీసుకొచ్చి లక్ష్మీపూర్కి సంబంధించిన ROR తీసుకొచ్చి 156 సర్వే నంబర్ రేకుర్తి పేపర్స్ ఫేక్ ROR 7007 1997 fake ROR తయారు చేసుకొని పట్టా నంబర్ 376 నేను హైకోర్టు నుంచి గతంలో పోయి 2018లో కూడా ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత కూడా అప్పుడు అధికారులు కుమ్మకాయి చల్లా శ్రీనివాస్ MRO, joint collector గారు నాకు సరైన న్యాయం చేయకుండా మళ్ళీ నువ్వు కోర్టుకు వెళ్ళమని ఒక మెమో ఇస్తే మళ్ళీ మొన్న రీసెంట్లీ 2025లో నేను పోయి పోలీసు వాళ్ళకు పోయి పిటిషన్ ఇచ్చి కోర్టు రెఫర్ చేయించి వాళ్ళ మీద 13 మంది మీద నేను కేసు చేయించిన. ఏదో దాని మీద ఏది ఫేక్ ROR ఉన్నది, ఫేక్ పట్టా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసారు. వాళ్ళు పేషీలకు తిరుగుతారు. అప్పుడు MRO 1997లో ఎస్ ప్రభాకర్ రెడ్డి, శంకర్ చౌహాన్ ఆడియో వీళ్ళు తయారు చేసిర్రు అప్పుడు ఫేక్ ROR. వాళ్ళందరూ కోర్టు చుట్టూ తిరుగుతారు. ఇప్పుడు పోయి నేను గతంలో పోయి శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ గారు కూడా పోయి కలిస్తే తను కూడా ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్ కూడా వీళ్ళు కేర్ చేయకుండా దాన్ని పట్టించుకోకుండా మళ్ళీ తాపకు నాకు మెమో ఇస్తాండ్రు. మళ్ళీ నేను ప్రజా దర్బార్కి పోయి మొన్న 12 తారీఖు 8వ నెల పోయి మళ్ళీ ఆడ కూడా పోయి ఇచ్చేస్తే మళ్ళీ ఏం చేస్తారంటే తాపకు మెమో ఇస్తారు. ఈ విషయము కొత్తపల్లి తహసీల్దార్ గారికి తెలుసు. మళ్ళీ ఈ కలెక్టర్ గారి దగ్గర కూడా వీళ్ళు పోనిస్తలేరు. ఇప్పుడు మరి గతంలో కలెక్టర్ గారు 20 ఎకరాలకు మరి క్యాన్సిల్ ఎట్లా చేసిర్రు డాక్యుమెంట్? కొత్తపల్లి సర్వే నెంబర్లు అన్నీ చేసిర్రు కదా, మొన్న రేకుర్తిలో సర్వే నెంబర్లు అన్ని డాక్యుమెంట్లు అన్ని క్లియర్ చేసి క్యాన్సిల్ చేసిర్రు కదా. ఇది పట్టా పాస్బుక్ ఎందుకు క్యాన్సిల్ చేస్తలేరు? ఫేక్ పట్టా పాస్బుక్ పోలీసు వాళ్ళు ఏమో అట్టిగా చేస్తారా? ఏమైనా ఎంక్వైరీ చేసి చేస్తారు కదా. ఛార్జ్షీట్ ఫైల్ చేసిర్రు. ఇప్పుడు వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతాండ్రు. అప్పుడు 1997లో ఎవరు ఉన్నారో వాళ్ళు తిరుగుతారు. నేను షేఖాన్ వాళ్ళ దగ్గర మేము తీసుకున్నాం, ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాది. వాళ్ళేమో దొంగ ROR పట్టుకొచ్చి ఇక్కడ అన్ని డ్రామాలు చేసుకుంటా. ROR number మళ్ళీ చెప్తాను, 7007 1997, ఫేక్ పట్టా పాస్బుక్ 376. నేను ఇప్పుడు తిరిగి తిరిగి దాని చెప్పులు అరుగుతానే పోయి నేను మినిస్టర్ గారు పోయి కలిస్తే కూడా మినిస్టర్ గారు కూడా నాకు లెటర్ ఇచ్చారు, శ్రీధర్ బాబు గారు. ఆ లెటర్ కూడా వీళ్ళు పట్టించుకోకుండా చేస్తున్నారు అధికారులు. ఇక్కడ పోమంటే అక్కడ పోమంటాడు, అక్కడ పోమంటే ఇక్కడ పోమంటాడు. ఈ విషయం నేను పోయి చెప్పిన. మరి నేను అడిగిన మేడం గారు, తహసీల్దార్ గారికి, మరి మేడం మరి నాకు చేయకుంటే మరి పట్టా పాస్బుక్ క్యాన్సిల్ చేయరని చెప్తే మాకు పవర్స్ లేవంటే, మరి పవర్స్ కలెక్టర్ గారికి ఉన్నారు కదా, మీరు కలెక్టర్ గారికి కరెక్ట్ అయిన సమాధానం చెప్పుండ్రి మేడం అని చెప్తే మాకు తెలియదు అంటారు. ఈ ముబిన్ సార్కు కూడా అన్నీ తెలుసు, సూపరింటెండెంట్ సార్కి. అరే ఏంది సార్ మరి ఇది ఎట్లా ఉన్నదంటే ఇప్పుడు వస్తుంది ఎండ్ల ధరణీలు వస్తుంది, భూభారతాలు వస్తుంది, చేద్దామంటే హైకోర్టు ఆర్డర్ 18లో తీసుకొచ్చినప్పుడు డైరెక్షన్ వచ్చినప్పుడు చేయాలి కదా. మళ్ళీ నేనేం చేసిన, మళ్ళీ ఒక రిటెస్ట్ పెట్టినవాడు మళ్ళీ ఒక దొంగ పాస్బుక్ తయారు చేస్తాడని ఇది పెట్టుకొని ఇటుగా అదే ఆల్రెడీ ఆన్లైన్లో చూస్తాను, నేను రిట్ నేనే వేసిన వాని మీద ఏది పాస్బుక్ రాకుండా అయినా కూడా నాకు సరైన న్యాయం జరుగుతలేదు. జిల్లా కలెక్టర్ గారు ఇది అసలు 376 పట్టా పాస్బుక్ క్యాన్సిల్ చేయాలి.
చేసి నాకు న్యాయం జరపాలి. జరిపితే నేను అదివరకు, లేకపోతే వారానికి ఒకసారి పెడతానే ఉంటా. దీని తర్వాత నేను ధర్నా కూడా చేస్తా. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎట్లా చేస్తారు? ఇది ఛార్జ్ షీట్ అట్టి చేస్తారా? ఎంక్వైరీ చేసి చేస్తారు కదా. ఇది నన్ను గోస గోస ఉంచుకుంటారు, బాగా ఇబ్బంది పెడతారు. ఒక మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు ఇచ్చిన లెటర్ కూడా వాళ్ళు ప్రియారిటీ ఇస్తలేరు, దాన్ని కూడా పట్టించుకుంటలేరంటే అధికారులు కుమ్మకైనట్ట మరి? ఇది ఏదన్నట్టు ఇది?
ఈ వివాదం ఎప్పటి నుంచి కొనసాగుతుంది?
ఇది 2011లో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. పాస్బుక్ కొరకు పోయే వరకు ఇవన్నీ బయట పడ్డాయి మాకు. బయట పడిన తర్వాత కూడా మేము 18లో కూడా మేము ఆర్డర్ తెచ్చినాము. డైరెక్షన్ ఇచ్చింది మా కోర్టు. ఏదైతే కరెక్ట్ ఉన్నదో వెరిఫికేషన్ చేసి మాకు న్యాయం జరుపుకునని హైకోర్టు ఇచ్చింది రిట్ వేస్తే. ఆ రిట్కి వీళ్ళు ఏం చేసిర్రంటే మళ్ళీ తప్పుదారి పట్టించిండ్రు వీళ్ళు. అప్పుడు చల్లా శ్రీనివాస్ ఉండే ఎంఆర్ఓ, ఏమని చెప్పిండు, అరే అప్రోచ్ your civil court అని ఆయనే శ్యాంప్రసాద్ వాళ్ళు చెప్పారు. మళ్ళీ నేనేం చేసిన, మళ్ళీ వీడు మళ్ళీ దొంగ పాస్బుక్ తయారు చేస్తాడని మళ్ళీ ఒకటి రిట్ వేసి పెట్టిన. మళ్ళీ 19లో దీనికి స్క్వాష్ చేసిన. అయినా కూడా ఏదైనా కూడా నాకు న్యాయం జరుగుతలేదు. తిరిగి తిరిగి ఇప్పుడు మొన్న 3 సార్లు ఇచ్చొచ్చిన హైదరాబాద్ ప్రజావాణిలో పోయి ఇచ్చొచ్చినా కూడా నాకు కరెక్ట్ అయిన ఆన్సర్ ఇస్తలేరు.
ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
ఫైనల్ ఏం లేదు సార్, వాంది పట్టా క్యాన్సిల్ కావాలి 376. ఈ ఆల్రెడీ ఛార్జ్ షీట్ ఉన్నది కదా, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసింది, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది ఎందుకు చేస్తలేరు మరి వీళ్ళు? పోలీసు వాళ్ళకి అడిగితే మేమేం చేస్తాం రెవెన్యూ పని అంటారు.
రెవెన్యూ అధికారులను అడిగితే ఏమన్నారు?
రెవెన్యూ అధికారులు ఇది అంటారు, మీరు ఇంకో ఆర్డర్ తెచ్చుకోండి, లేకపోతే భూభారతిలో ఒకటి వస్తుంది పోర్టల్. మరి ఇదివరకు తెచ్చింది ఏం చేసిరని నేను అడిగిన. 18లో తెచ్చిన దానికి ఏం చేసిండ్రు? సపోర్ట్ చేస్తలేరు. సరే అయిపోయింది కదా, మరి ఛార్జ్ షీట్ కన్నా మెన్షన్ చేయాలి కదా. ఏది మొన్న కేసు అయింది కూడా మళ్ళీ మెమో ఇచ్చిండ్రు, తాపకో మెమో ఇచ్చుడు పంపించుడు. మినిస్టర్ గారు మెమో నంబర్ కూడా కన్నా ఒకసారి నేను చెప్తా చూడండి. నాకు ఎట్లయినా మీడియా తరఫు నుంచి కానీ సోదరుల తరఫు నుంచి కానీ నాకు న్యాయం జరపాలి. ఈ 376 పట్టా పాస్బుక్ క్యాన్సిల్ కావాలి. ఈ 7007 ROR survey number 25 లక్ష్మీపూర్కు సంబంధించింది, జరిపోతల అంజయ్యది. అదే అందరికీ తెలుసు. ఆల్రెడీ నా ఆర్టీఐలో సమాచార చట్టం ద్వారా తీసుకున్న అవన్నీ మెమోలు నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఏది ఉన్నా చట్ట ప్రకారంగా కలెక్టర్ మేడం గారు అది 376 క్యాన్సిల్ చేయాలి. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా కానీ ఛార్జ్షీట్ ప్రకారంగా కానీ నా మీద దయచేసి చేయాలి ఎట్లయినా.